Hey guys, good morning, welcome back to our channel. నేను మీద నేను అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో చిన్న పాపకి అయితే స్నానం అయిపోయి పడుకుంది, పెద్దమ్మ అయితే ఇంకా లేగలేదు. టైం అయితే 9
అనమాట. సో ఈరోజు అయితే అటుకులు ఉప్మా చేసాము. సో అది కొంచెం అలానే చద్దన్నం ఉంది, అదే రాత్రి వేసేసాను అనమాట. కొంచెం రాత్రి తినలేదు నేను, అందుకోసం అది మిగిలిపోయింది, అందుకోసం ఇప్పుడు తినేస్తున్నాను అనమాట.
వేసిన వెంటనే డోలో ట్యాబ్లెట్ అయితే ఒకటి వేసేయాలి. హెడేక్, బ్యాక్ పెయిన్ టోటల్ అంతా ఒళ్ళల్లా లాగేస్తుంది, ఎందుకో తెలియదు మళ్ళీ. సో ముందు జాగ్రత్తగా ట్యాబ్లెట్ వేస్తాం అనుకోండి, ఒక పని అయిపోద్ది. తలనొప్పి అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్. అసలు రోజు రాత్రి పాపతో ఇబ్బంది అనిపిస్తుంది కదా, ఆటోమేటిక్గా హెడేక్ వచ్చేస్తుంది. తను పడుకోదు, ఆడుతానంటది, ఊసులు ఆడుతుంది అంటది, అందుకే ఏదో ఒక ప్రాబ్లం.
సో ఇంకా మార్నింగ్ నుంచి అయితే నాకు వీడియో షూట్ చేయడం అవ్వలేదు ఫ్రెండ్స్, కొంచెం హెల్త్ బాగోక ఇంకా రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఈవినింగ్ అయ్యేసరికి యాక్చువల్గా మీకు చెప్పలేదు కదా, మా ఊర్లో పండగ అనమాట. అందుకోసం పండగకి ఇంటి దగ్గర మొక్కుకుంటాం, ఉపారం తీయాలి అని చెప్పేసి, అమ్మవారి పండగ కాబట్టి కొన్ని సామాన్లు కొనుక్కోవడానికి వెళ్తే నేను అలా బయటకు వచ్చాను. బయటకు వచ్చినప్పుడు అయితే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు లైట్ సెట్టింగ్స్ అయితే చూసి నాకు వావ్ అనిపించింది అనమాట. ఇంకా ప్రోగ్రాలు కూడా పెట్టేశారు. యాక్చువల్గా 3 రోజులు పండగ అంట, సోమవారం, మంగళవారం, మంగళవారమే లాస్ట్ రోజు అంట, ఆదివారం, సోమవారం, మంగళవారం అనుకుంటా. మాకు అసలు తెలీదు మొన్నటి వరకు. సో ఊర్లో పండగ కదా, ఎవరిని పిలుచుకోకపోయినా కనీసం ఇంటి దగ్గర దేవుడికి మొక్కుకుందామని ఆ సామాన్ల కోసం వచ్చాను అనమాట. లైట్ సెట్టింగ్స్ చూసి అబ్బా అనిపించింది. ఎందుకు అమ్మవారి పేరు అదే ఏం పండగ అంటే మరిడి శ్రీ శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారి పండగ అనమాట. మరిడమ్మ తల్లి అంటారంట. సో నర్సీపట్నం పండగ. సో ప్రోగ్రాలు అయితే చాలా బాగున్నాయి, ఎక్కడ పడితే అక్కడే అనమాట పెట్టారు. పాటలు, సాంగ్స్ కానీ డ్యాన్స్ ప్రోగ్రాంలు కానీ అన్నీ కూడా. నేనైతే గీతమ్మని తీసుకొని వెళ్ళాను. లెనీష్ అమ్మని అయితే అమ్మమ్మ గారి దగ్గర వదిలేసిన, గాజులు ఇస్త్రాకులు కొనడానికి వచ్చానని చెప్పేసి. ఇంకా పాప చిన్నదాయి కదా, ఈ పండగలోని తను ఎందుకు అక్కడికి ఎక్కడికి తిప్పడం అని చెప్పేసి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసాము. వెళ్తున్నప్పుడు ఇవన్నీ కొంచెం క్లిప్స్ అయితే షూట్ చేశాను అనమాట. ఎలాగో ఈరోజు వీడియో షూట్ చేయడం అవ్వలేదు కదా, కనీసం ఇదైనా చెప్దాము మన ఊర్లో అమ్మవారి పండగ కదని చెప్పేసి. ఇదే గుడి అనమాట. బట్ గుడికి అయితే మాకు వెళ్ళడం అవ్వలేదులేండి, అప్పటికే క్యూ ఎక్కువ ఉంది. ఇంటి దగ్గర పాపను వదిలేసి వచ్చామని చెప్పేసి ఆ తల్లికి మొక్కేసాము. ఈసారి వచ్చినప్పుడు నీ దగ్గరికి వస్తాం తల్లి, మరి చిన్న పాపని ఇంట్లో వదిలేసి ఇంట్లో పూజ సామాన్ల కోసం వచ్చాము అని చెప్పేసి. ఎందుకంటే క్యూ ఎక్కువ ఉండడం వల్ల పాప మళ్ళీ లేచిపోతే అమ్మమ్మ గారు ఒకళ్ళు చూసుకోలేరని చెప్పేసి. ఇంకా నేను కరెక్ట్గా ఇంక ఇంటికి వెళ్ళేసరికి ఇంకా లేనిష పాప కూడా లెగిసిపోయింది, ఏడుపు ఏడుపు అనమాట. సో వెంటనే గేట్ దగ్గర ఉన్నాను, అమ్మమ్మ గారు ఫోన్ చేశారు, అమ్మ పాప లేచిపోయిందిరా అని చెప్పేసి. వెంటనే వెళ్ళిపోయాము మాకు కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కొని. సో ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తాను. నెక్స్ట్ వీడియోలో మా ఇంట్లో మేము ఎలా మొక్కుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అనేది షూట్ చేస్తాను. ఈ వీడియో అయితే చాలా చిన్నది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. నెక్స్ట్ వీడియోలో.